శ్రీ ఆది శ్రీనివాస్ గారు.
అధ్యక్ష, అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే మా శాసనసభ్యులు ప్రైవేటు పాఠశాల బస్సులు, స్కూల్ వ్యాన్లపైన ఫిట్నెస్ సంబంధించిన అంశంలో వారు చెప్పినటువంటి అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటూ చెప్పిన ఒక భావన వ్యక్తం చేస్తూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళా తల్లులందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేయడం జరిగింది. వారం రోజుల క్రితం వరకు సుమారు అరవై రెండు కోట్ల ప్రయాణాలు జరిగి రెండు వేల ఒక వంద రూపాయలకు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రభుత్వం ద్వారా ఆర్టీసీకి కూడా చెల్లించిన సందర్భంలో మహిళా తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సులో తమ సొంత పర్యటనతో పాటు వివిధ దేవాలయాలు, ఆలయాలకు సంబంధించి ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నారు కాబట్టి ఇది చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, మరి మహాలక్ష్మి మనం ఏర్పాటు చేసిన తర్వాత ప్రయాణాల సంఖ్య ఎక్కువైతుంది కాబట్టి బస్సుల సంఖ్య సరిపోవడం చెప్పని ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నారు. గౌ గౌరవ మంత్రివారిని సందర్భంగా అడుగుతా ఉన్నా, కొత్తగా బస్సులు కొనుగోలు చేసి ఆయా డిపోలకు ఆయా కొత్త రూట్లకు ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు అనేది ప్రజల పక్షాన కొత్తగా బస్సులను ఆయా రూట్లోకి కొనుగోలు చేసి పంపాల్సిన అవసరం ఉందనే భా భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రమాదాలు జరగకుండా ఆర్టీ అధికారులకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ చేపడుతూ మరి స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు కానీ ప్రైవేట్ బస్సులో ప్రయాణం చేస్తున్న వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం పక్షాన ఉన్నటువంటి వాహనాలకు మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే పది రోజుల ముందు నుంచే సంబంధిత బస్సులకు ఫిట్నెస్ కానీ లేకపోతే ఇతర లైసెన్సులు లేకపోతే అన్నింటిని ఏ విధంగా చేస్తూ వాటిని కూడా ప్రైవేట్ బస్సులు వ్యాన్ల.